Hello friends, welcome to my channel cooking life. ఈరోజు నేను మీకు ఎగ్ కుర్మా చేసి చూపించబోతున్నాను. ఈ కుర్మా చపాతీ, రోటీ లేదా పరోటాలకు కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ లేకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందైతే ఒక హాఫ్ కప్ ఫ్రైడ్ ఆనియన్స్ చేసి పెట్టుకోవాలి. అవి మిక్సీ జార్లో వేసేసుకొని అందులో ఒక 5-6 జీడిపప్పు పలుకులు కూడా వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చి, ఇందులోకి ఒక పావు కప్పు పెరుగు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని వీటిలన్నిటిని స్మూత్గా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నాను. అదే ఆయిల్ ఉంది, ఇందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంటుంది. నేను ఇక్కడ పసుపు కారం వేసుకొని 3 ఎగ్స్కి ఘాట్లు పెట్టుకున్నాను. మీకు ఎన్ని ఎగ్స్ కావాలో అన్ని ఎగ్స్ మీరు బాయిల్ చేసి ఇలాగ ఫ్రై చేసుకోండి. నేను 3 ఎగ్స్కి సరిపడా గ్రేవీ చూపించబోతున్నాను. ఇప్పుడు ఎగ్స్ని తీసి పక్కన పెట్టేసుకొని పట్టా, లవంగా, జీలకర్ర అలాగే ఇలాచీ వేసేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసుకొని ఈ స్పైసెస్ని లైట్గా వేయించేసుకుందాము. ఇలా లైట్గా దోరగా వేగిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించేసుకోవాలి. ఇలాగా మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మిగిలిన స్పైసెస్ని యాడ్ చేసేసుకుందాము. ఒక టీ స్పూన్ కారం వేస్తున్నాను, మీ కారం తగ్గట్టు మీరు వేసుకోండి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసుకోవాలి. మనకి మసాలాలు మాడిపోకుండా ఉంటాయి, అందుకని నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూను వాటర్ యాడ్ చేస్తున్నాను. ఈ మసాలా మంచిగా వేగేంత వరకు స్పైసెస్ని మంచిగా ఇలాగా బాగా వేయించుకోండి. ఇలాగ ఆయిల్ సపరేట్ అవ్వాలి. జస్ట్ ఒక 1 మినిటే పడుతుంది, ఎక్కువసేపు పట్టదు. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ జీడిపప్పు పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకొని మంచిగా ఒక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇది మంచిగా వేగిపోవాలి. మనకి డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఈ మసాలా అంతా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకోవాలి. చూడండి, మనకి ఆయిల్ కూడా ఇలాగే సపరేట్ అవ్వాలి, అంతవరకు బాగా వేయించేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మన గ్రేవీ తగ్గట్టు నేను ఇక్కడ ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మనకి కర్రీ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా రావాలంటే కొంచెం ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని బాయిల్ చేసుకున్న ఎగ్స్ని ఇందులోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ కసూరి మేతిని కూడా ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా వేసిన తర్వాత ఒక half tea spoon garam masala powder కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక 2 నిమిషాలు బాయిల్ అయితే సరిపోతుందండి. మనకి ఎక్కువసేపు కూడా అవసరం లేదు, చాలా క్విక్గా అయిపోతుంది ఈ రెసిపీ. టేస్టీగా, ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఎగ్ కుర్మా చాలా సింపుల్గా అయిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర చల్లేసుకోండి, ఇంకంతే రెడీ అయిపోయినట్టేను. నేను ఇక్కడ లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ మీగడ ఉంటుంది కదా, ఇంట్లో పాలు మీగడ కొంచెం లైట్గా బీట్ చేసేసుకున్నాను. ఆ బీట్ చేసుకున్నది పైనుంచి ఇలా వేసేస్తున్నాను. మీ ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ ఉంటే తప్పకుండా యాడ్ చేసుకోండి. మరి నచ్చితే like, share, subscribe. Thank you for watching.